వృత్త జాతి పద్యాలు. ఒకటి ఉత్పలమాల పద్యం, రెండు చంపకమాల పద్యం, మూడు శార్దూల పద్యం, నాలుగు మత్తేభ పద్యం. ఉత్పలమాల పద్య లక్షణాలు. ఈ పద్యంలో నాలుగు పాదాలుంటాయి. ప్రతి పాదానికి భరణ బబరవ అనే గణాలు ఉంటాయి. ప్రతి పాదానికి ఇరవై అక్షరాలు ఉంటాయి. ప్రాసనియమం ఉంటుంది. ప్రతి పాదంలో ఒకటవ అక్షరానికి పదవ అక్షరానికి యతిమైత్రి ఉంటుంది. చంపకమాల పద్యం. ఈ పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదానికి నజ భజ జజర అనే గణాలు వస్తాయి. ప్రతి పాదంలో ఇరవై ఒకటి అక్షరాలు ఉంటాయి. ప్రాసనియమం ఉంటుంది. ప్రతి పాదంలో ఒకటవ అక్షరానికి పదకొండవ అక్షరానికి యతిమైత్రి ఉంటుంది. శార్దూల పద్యం. ఈ పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదానికి మస జస తతగ అనే గణాలు ఉంటాయి. ప్రతి పాదానికి పంతొమ్మిది అక్షరాలు ఉంటాయి. ప్రాస నియమం ఉంటుంది. ప్రతి పాదంలో ఒకటవ అక్షరానికి పదమూడవ అక్షరానికి యతిమైత్రి ఉంటుంది. మత్తేభ పద్యం. ఈ పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదములో సబరణ మయవ అనే గణాలు ఉంటాయి. ప్రతి పాదములో ఇరవై అక్షరాలు ఉంటాయి. ప్రాస నియమం ఉంటుంది. ప్రతి పాదానికి ఒకటవ అక్షరానికి పద్నాలుగవ అక్షరానికి యతిమైత్రి ఉంటుంది.